హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ ప్రీమిక్స్ లేకుండా గులాబ్ జామ్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మామూలుగా మనం గులాబ్ జామ్ చేయాలంటే షాప్ నుండి గులాబ్ జామ్ చేసే పౌడర్ తెచ్చి చేయాలి కదా. అలా కాకుండా మన ఇంట్లో ఉండే బ్రెడ్తో కూడా మనం గులాబ్ జామ్ చేసుకోవచ్చండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను పది వరకు మిల్క్ బ్రెడ్డేనండి ఇది తీసుకున్నాను. మీరు ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇలాగ సైడ్స్ అన్నీ కూడా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత వీటిని ఇలాగ చక్కగా చిదిమి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలాగ పొడిలాగా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక two to three spoons milk powder వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని సరిపడా అంతా కాచి చల్లార్చిన పాలండి ఇవి కలుపుకోవాలి. పాలు వేసేటప్పుడు ఎక్కువ మాత్రం వేయొద్దండి. పిండి ఇలా రావాలి. చక్కగా చపాతీ పిండిలాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసి రెండు కప్పులు నీళ్లు పోసి ఇలాగ చక్కగా మరగనివ్వండి. ఒక ఇలాచీని వేశాను. ఈ పాకం ఏం రావాల్సిన పని లేదండి, చిన్న ఇలాగ జిగురు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ చేసి ఒకసారి పక్కన పెట్టుకోండి. తర్వాత మాత్రమే డీప్ ఫ్రై చేయాలి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో ఈ గులాబ్ జామ్ బాల్స్ అనేవి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత ఈ గులాబ్ జామ్ బాల్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకోండి. చాలా లో ఫ్లేమ్లోనే ఇవి కుక్ చేసుకోవాలండి, లేదంటే లోపల వరకు ఉడకవు. ఇదంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా అటు ఇటు కదుపుకుంటూ ఇలా వేయించి పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందాక మనం షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదండి, దాంట్లో వేడివేడిగా ఉండాలండి షుగర్ సిరప్ వేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి బ్రెడ్తోని ఈ గులాబ్ జామ్ ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.